995 అయినా సరే ఇప్పుడు?
Yes madam, 995 same range ఉంది, కంటిన్యూ అవుతాయి ఇప్పుడు.
1000 కి 5 sarees అండి. ఓన్లీ 200 రూపీస్ పడుతుంది.
పైతానీ బార్డర్.
ఈ ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండొచ్చు. పెట్టిన వెంటనే అయిపోతూ ఉంటాయండి sarees అయితే. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala silks అండి. మనది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి మన షాప్ అండి. గుడివాడ స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో చివరి షాప్ ఉంది. ఒకవేళ మీరు ఎవరు రాగలిగితే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉంటాం.
Okay sir, shop timings?
Shop timing morning 11 నుండి ఈవినింగ్ 8 o'clock వరకు అండి.
Okay, Sunday ఉంటుందా సార్?
సండే ఈ సండే లేదండి, లేదండి, క్లోజ్ అండి.
ఈ సండే లేదా? ఓకే సార్, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు కలెక్షన్ లో డిజైనర్ ఇక్కత్ sarees అండి. మంచి క్లాస్ ఐటమ్ వచ్చినాయండి మాకు.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఇది పళ్ళు. ఓకే, రిచ్ పళ్ళు.
శారీ మొత్తం ఇలా వస్తుంది మేడం. చాలా చక్కగా ఉంటాయి మేడం ఇవన్నీ ఐటమ్స్. ఈ ఐటమ్ అంటే స్పెషాలిటీ ఏంటంటే ఇప్పుడు లైట్ వెయిట్గా ఉంటాయి బాగా. లైట్ వెయిట్ వల్ల ఏంటంటే బాగా జనాలకి ఇష్టంగా ఉంటుంది, బాడీ కూడా హార్మ్ఫుల్గా ఉండదు.
అవును, ఎక్కువసేపు క్యారీ చేయడానికి. అవును.
అట్లాంటి ఐటమ్స్ అనేది మనం మంచి ఛాన్స్ రేట్లో తెప్పించాం మేడం.
ఓకే, ఎంత సార్ ఇప్పుడు?
ఇవన్నీ 800 900 అమ్మే ఐటమ్స్ అండి. ఇప్పుడు మన ఇచ్చే ఐటమ్స్ రేంజ్ అండి కేవలం 499 ఇస్తాం మేడం.
499 rupees only.
Colours అండి,
వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి.
మొత్తం సెట్ వైజ్ అండి. కొత్త స్టాక్ వచ్చింది అంతా.
ఓకే, ఇవన్నీ కలర్స్ అండి.
సూపర్గా ఉంటాయండి స్టాక్ మాత్రం. ఏమైనా తీసుకొచ్చండి, కేవలం 499 అండి.
Okay, next collection sir.
ఈ డిజైన్ ఉప్పాడ పట్టు sarees మేడం, కొత్త స్టాక్ వచ్చింది. చాలా మంచి క్లాస్ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే, కలర్ అయితే చాలా బాగుందండి. ఈ కలర్ ఇప్పటి వరకు రాలేదు కదా సార్, ఇదే ఫస్ట్ టైం అనుకుంటా వీటిలో.
ఇప్పుడు మార్కెట్లో రాలేదండి, ఫస్ట్ టైం అండి.
ఓకే,
ఇవన్నీ 1850 నుంచి 2000 అమ్మే క్వాలిటీలు అండి. ఇప్పుడు అన్నీ మన దగ్గర లిమిటెడ్ స్టాక్ వల్ల మంచి ఛాన్స్ రేట్లు ఇస్తాం మేడం.
ఎంత సార్?
ఇప్పుడు ఏ శారీ తీసుకున్నాం మేడం, 1050కి ఇస్తాం madam, 1050 madam.
1050 only. Okay, Uppada sir ఇది?
ఇట్లా కలర్స్ ఉప్పాడ మేడం, చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి.
ఓకే.
వీటిలో కలర్ డిజైన్స్ చాలా వస్తాయండి, ఒకసారి చూపిస్తాను మీకు.
ఓకే,
డిజైన్స్ మారుతాయి, ఇంకో మోడల్ కూడా మారుతాయి,
లీఫ్ డిజైన్ ఇది బాగుందండి, కలర్ చాలా బాగుంది. వీటిలో డిజైన్స్ మారుతున్నాయి.
అన్ని డిజైన్స్ మారుతాయండి.
1050 రూపీస్ అండి.
1050 మేడం,
సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. ఇవన్నీ కలర్స్. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి, నార్మల్ కాల్ కలవకపోవచ్చు. ఇవన్నీ కలర్స్, క్లాసిక్ కలర్ అండి. Only 1050 rupees.
1050.
Okay, బాగుంది. బార్డర్ చిన్న టెంపుల్ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి డిజైనర్ sarees మేడం. ఇవన్నీ మేము క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాం మేడం. ఇవన్నీ 350, 250, 450 అన్నీ చాలా డిజైన్స్ వస్తాయండి. టోటల్ డిజైన్స్ క్లియరెన్స్ సేల్ ఇచ్చేస్తాం మేడం.
ఓకే,
ఏ sarees తీసుకోండి, కేవలం అంటే కేవలం 1000కి 5 ఇస్తాం మేడం.
1000కి 5.
Yes madam.
Okay, only 200.
కొన్నిట్లో బ్లౌజ్ వర్క్ వస్తాయి, కొన్నిటిలో బ్లౌజ్ వర్క్ రావు. డిజైన్స్ మాత్రం చాలా వస్తాయండి.
Single pure georgette.
Okay.
But ఏంటంటే మేము సింగిల్స్ అమ్ము, మినిమం 5 సైజ్ తీసుకోవాలి.
మినిమం 5 తీసుకోవాలండి. 1000కి 5 sarees అండి. ఓన్లీ 200 రూపీస్ పడుతుంది.
పైతానీ బార్డర్,
వీటిలో డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి.
మంచి crepe sari, pure linen sari, silk sari,
Okay.
pure georgette sari, silk sari ఇంకా వస్తాయండి.
Brass.
Crepe sari,
Okay.
designer sari, lace border,
Leheriya pattern,
pure georgette.
satin border.
దీనికి జాకెట్ వస్తే వస్తే, రాకపోతే రాదండి. Designer border, pure georgette, dola silk. ఇంకా డిజైన్స్ చాలా వస్తాయండి వీటిలో.
Okay.
Sari ఇలా ఐటమ్స్ చాలా వస్తాయి. ప్రతిదీ డిస్ప్లే మాత్రం చాలా కష్టంగా ఉంది. బట్ ఇట్లా డిజైన్స్ అనేది చూపిస్తుంది. Work blouse sari, crepe sari, crepe sari, crepe sari,
Okay.
అది డిజైన్ బ్రాసో శారీ. ఇట్లా డిజైన్స్ అనేవి చాలా వస్తాయి. మీకు పర్సనల్గా సెలెక్షన్ చేయాలంటే అవ్వదు. వాట్సాప్లో మీ ఇష్టం అండి. ఇవన్నీ చూపించడంలో 5 ఏవైనా పంపించమంటే పంపించేస్తాం. కానీ స్పెషల్ దీనికోసం వీడియో కాల్స్ మాత్రం మేము చేసి పెట్టమండి. దీంట్లో క్రేప్ శారీస్ కూడా వస్తాయి. క్రేప్ కూడా వచ్చాయి.
Okay.
మంచి హెవీ క్వాలిటీ క్రేప్స్ అండి.
ఓకే.
450, 500 రూపాయల క్వాలిటీ క్రేప్స్ అండి. ఇవన్నీ 200కి ఇచ్చేస్తామండి. ఏవైనా తీసుకోండి, ఏవైనా తీసుకోండి.
ఇవి కూడా అంతే 200లోనే. ఓకే.
క్లియరెన్స్ సేల్ అండి కంప్లీట్గా.
ఓకే.
కేవలం 200కి క్లియరెన్స్ సేల్ ఇస్తామండి. ముందు కావాలంటే ఒక ఓపెన్ కూడా చేసి చూపిస్తామండి వీటిలో.
క్రేప్ sarees అండి, డిజైనర్ sarees, ఓన్లీ 200 రూపీస్. అయితే మనకి 1000కి 5 sarees అండి.
అవునండి, 5 తీసుకు.
ఖచ్చితంగా 5 తీసుకోవాలి.
దీనిలో జాకెట్ వస్తే వస్తుంది, లేకపోతే రాదు. 90% వస్తుందండి.
ఓకే.
దీనికి వచ్చిందండి.
ఈ బ్లౌజ్ వచ్చింది.
బట్ అయినా దీనికోసం మనం టైం స్పెండ్ చేయాలంటే చేయలేమండి.
వీడియో కాల్స్ అవైతే కష్టం.
90% వస్తాయి. క్రేప్లో మాత్రం నేను చెప్పలేమండి. ఉన్న వరకు క్లియర్గా చెప్పేస్తాను మ్యాటర్ అనేది.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి మంచి డిజైన్ బాందిని sarees అండి.
ఓకే.
ఫుల్ ట్రెండ్ ఐటమ్ అండి.
అవును.
డిజైన్స్ అనేది క్వాలిటీ చాలా వస్తాయండి. బ్లౌజ్ కూడా ఖచ్చితంగా వస్తాయండి. చీర చాలా మెత్తగా ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ మనం ఇప్పుడు మంచి క్లియరెన్స్ సేల్ వస్తాయి కూడా ఆఫర్లో.
ఎంత సార్ ఇప్పుడు?
ఏమైనా తీసుకోండి. 350 రూపాయలు ఉన్న చీరలు కేవలం 1000కి 4 ఇస్తాం మేడం.
1000కి 4.
1000కి 4.
ఓకే. ఓన్లీ 250.
దీనిలో ఈ ఇక్కడ పోచంపల్లి డిజైన్స్ కూడా వస్తున్నాయండి చూడండి.
ఓకే.
స్పెషల్ బాటిక్ డిజైన్స్ కూడా వస్తున్నాయి.
వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. 1000 ఖచ్చితంగా 1000కి 4 తీసుకోవాల్సింది, రెండైనా తీసుకోవచ్చు.
4 20 తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు.
500కి 2 sarees.
కొన్ని డిజైన్స్ అండి, చాలా డిజైన్స్ వస్తాయి.
ఓకే, ఇంకా షాప్ని విజిట్ చేస్తే కలెక్షన్ అయితే చూడొచ్చండి. మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది సార్.
టాప్స్ ఇవన్నీ డిజైనర్ టాప్స్ అండి.
కలెక్షన్.
ఇవన్నీ మన దగ్గర మంచి బ్రాండెడ్ క్వాలిటీస్ ఉన్నాయండి, తక్కువ రకం క్వాలిటీ కావండి.
ఓకే.
చూడండి, ఇవన్నీ ఏంటంటే దీనిలో 80% వర్క్ వస్తుందండి. చూడండి, ఈ మాత్రం షాప్లో వచ్చి చూసుకోండి. ఆన్లైన్లో మాత్రం మనం ఖచ్చితంగా సైజెస్ ఏమి ఉన్నాయి అవి మాకు కూడా తెలియట్లా. సో ఇవన్నీ మనం ఇవన్నీ క్లియరెన్స్ సేల్ వస్తాం. ఇవి కూడా ఇప్పుడు ఏవైనా తీసేసుకోండి. మనం కేవలం ఇప్పుడు అంబ్రెలా రావచ్చు, గౌన్ రావచ్చు, ఏమైనా రావచ్చు. 1000కి 5 ఇస్తాం మేడం.
1000కి 5.
Yes madam.
Okay, ఇవన్నీ
చూడండి, ఇది ఏమో కట్స్ మోడల్ అండి.
కట్స్ వస్తాయి, అంబ్రెల్లా వస్తాయి, ఏదైనా రావచ్చు.
మేడం,
షాప్ని అయితే విజిట్ చేయండి, విజిట్ చేసి చూసి తీసుకోవచ్చు.
ఇది అంబ్రెలా అండి. క్లియరెన్స్ సేల్ అండి అన్ని టోటల్గా.
1000కి 5, ఓన్లీ 200 రూపీస్లో వస్తున్నాయి.
అది అంబ్రెలా, కట్స్, డిజైనర్,
ఓకే, ఇవన్నీ రేయాన్ ఫ్యాబ్రిక్ అండి.
రేయాన్ ఫ్యాబ్రిక్ అన్ని క్లియరెన్స్. ఇది ఏమో మంచి ప్యూర్ కాటన్ అండి.
ఇది కాటన్ వస్తుంది.
ఇది చూడండి, అన్ని 650 అమ్మిన క్వాలిటీ అన్ని క్లియరెన్స్ సేల్కి ఇచ్చేస్తామండి. మొత్తం క్లియరెన్స్ సేల్.
ఓకే.
సింగిల్ సింగిల్స్ ఉన్నాయండి, మేము క్లియర్ చేస్తాం స్టాకు.
ఓకే,
ఇది
డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. స్ట్రైట్ కట్స్ ఉన్నాయి, అంబ్రెల్లాస్ ఉన్నాయి. సైజెస్ అయితే మీరు షాప్ని విజిట్ చేసి చూసుకోండి.
ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1000కి 5 ఇస్తామండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవన్నీ లెహంగా సెట్స్ అండి. మంచి పార్టీ వేర్ కలెక్షన్ ఐటమ్స్ అండి.
ఓకే.
సేల్స్ చేసిన ఐటమ్స్ అండి ఇవన్నీ. దీనిలో రకరకాల డిజైన్స్ వస్తాయండి. ఇది బార్డర్ ఇలా వచ్చి హెవీగా,
ఓకే, బార్డర్ హెవీగా వస్తుంది అండ్ వర్క్ వస్తుంది.
ఇది ఓడ్ని కూడా వర్క్ వచ్చిందండి. ఇవన్నీ 1850, 2000 పైన రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. బట్ మనది అంతా wholesale షాప్ పరంగా మన ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి. కేవలం 1400కి ఇస్తామండి. దీనిలో డిజైన్స్ అన్నీ మారుతాయండి.
1400 రూపీస్ ఓన్లీ.
వర్క్ వచ్చినాయి, వర్క్ లేకుండా ఇదిగో ఈ వర్క్ వచ్చినాయి, దీన్ని పట్టు స్టైల్ అన్నీ ఒకటే రేంజ్ 1400.
పట్టు స్టైల్ వర్క్ వచ్చింది.
ఏవైనా తీసుకొచ్చండి.
ఓకే.
ఓన్లీ 1400 రూపీస్ అండి. వీటిలో మనకి జిమ్మిచూ, అలాగే స్పేస్ సిల్క్ ఇవన్నీ వస్తాయి.
ఆల్ ఫ్యాబ్రిక్స్ వచ్చేస్తాయండి.
ఫ్యాబ్రిక్స్, పట్టు స్టైల్, వర్క్ మోడల్స్ ఇవన్నీ వస్తాయి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇప్పుడు చూపెట్టే ఐటమ్ అన్నీ పట్టు sarees అండి.
ఓకే.
అవన్నీ కంచి sarees అండి. మంచి డిజైన్స్ వస్తాయండి వీటిలో అన్నీ. ఇవన్నీ 2500 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అన్ని మనం రెగ్యులర్గా 995కి ఇస్తాండి. ఆఫర్లు వస్తాయి, ప్రతిసారి వస్తాయి. న్యూ న్యూ డిజైన్స్ అనేది మీకు అప్లోడ్ చేస్తాను.
అవును.
ఎందుకంటే ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
995 అయినా సరే ఇప్పుడు.
Yes madam, 995 same range ఉంది, కంటిన్యూ అవుతాయి ఎప్పుడైనా.
ఓకే.
ఎందుకంటే మనం wholesale పరంగానే అమ్మాలని కోరికని ఈ రేట్స్ చెప్పింది.
ఓకే.
ఫోటో తీసి
ఓకే. టోటల్గా ఇదంతా డిజైన్ ఇలా వస్తుందండి శారీ మొత్తము. ఇది కట్ చెంగు వస్తుంది కదా సార్ కొంచెం?
అంటే కట్చింగ్ వస్తుంది మేడం.
ఓకే.
డిజైన్స్ అనేవి చాలా బాగుంటాయండి వీటిలో. ఇప్పుడు చూడండి, ఎంత క్లాస్ డిజైన్ అసలు, చాలా హైలైట్ డిజైన్ అండి.
ఓకే.
సూపర్ డిజైన్ అండి అసలు.
కాపర్ బార్డర్ వస్తుంది.
కాపర్ బార్డర్ వస్తుంది.
శారీలో కూడా మనకి కాపర్ వీవింగ్ వచ్చింది.
ఇది ఇంకా కాస్ట్లీయెస్ట్ ఐటమ్ అండి యాక్చువల్లీ. ఈ 2000 ఐటమ్ అండి, కానీ సింగిల్ పీస్ దీనిలో వేస్తాడండి.
ఓకే.
ఇవి కూడా మనకి 995లో వచ్చిందండి.
బాగుంది. అవును, తెలుస్తుంది, దాని షైనింగ్ తెలుస్తుంది.
షైనింగ్తో తెలిసిపోద్దండి మీకు.
అవును, అది కూడా బాగుంది.
డిజైన్స్ చాలా బాగుంటాయండి,
వీటిలో ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 995 రూపీస్. ఇలాంటి ఆఫర్స్, ఇలాంటి sarees మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ టచ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే ప్రతి వీడియో కూడా రీచ్ అవుతుంది, వెంటనే చూడొచ్చు.
చాలా సూపర్గా ఉంటాయండి డిజైన్స్.
ఈ ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండొచ్చు. పెట్టిన వెంటనే అయిపోతూ ఉంటాయండి sarees అయితే. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది, వెంటనే అయిపోతూ ఉంటాయి. మిస్ చేసుకోకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి కలర్స్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. ఓన్లీ 995 రూపీస్.
చాలా డిజైన్స్ ఉన్నాయి, లైట్ చార్ట్ కూడా ఉన్నాయి.
చూడండి, లైట్ కలర్ బాగుంది.
సిల్వర్ వీవింగ్ ఇది.
ఇవన్నీ డిజైన్స్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 995 అండి.